ఇంతకు మించి ఏం కావాలి బ్రదర్ అని లోకేష్ కనగరాజ్కి తలైవర్ ఫ్యాన్స్ అందరూ హగ్గులు, లవ్ సింబల్స్ పంపిస్తున్నారు. తలైవర్ని ఎలా చూడాలనుకున్నామో అచ్చం అలాగే చూపించావు, కడుపు నిండిపోయింది. ఇక నీ పని నువ్వు భేషుగ్గా చేసుకో, మేం డిస్టర్బ్ చెయ్యం. సినిమా ఎలా ఉంటుందో అర్థమైపోయింది అంటూ పొగడ్తలతో ముంచెత్తుతున్నారు. ఇంతకీ మీరు చూసారా తలైవర్ 171 టీజర్ని?
Full black and gold theme. ఎక్కడ చూసినా చీకటి, మధ్యలో బంగారు వర్ణం. చూడగానే ఏదో చెప్పబోతున్నారన్న ఇంటెన్సిటీ క్రియేట్ చేసింది ప్రతి ఫ్రేమ్. తలైవర్ నటిస్తున్న 171వ సినిమాకు కూలీ అనే పేరును ఫిక్స్ చేశారు లోకేష్ కనగరాజ్. తలైవర్ గోల్డ్ స్మగ్లర్గా నటిస్తారనే టాక్ ఎప్పటినుంచో ఉంది. అయితే బంగారాన్ని స్మగ్లింగ్ చేసే సామ్రాజ్యంలోకి కూలీగా ఎంట్రీ ఇచ్చిన Rajinikanthని చూపించారు లోకేష్. 3 సినిమాలకు పైగా సాగిన టీజర్లో అద్దిరిపోయే యాక్షన్, ఆకట్టుకునే డైలాగుల్ని చూపించారు లోకేష్. ప్రతి ఫ్రేము ఇలా ఉంటే చాలు, ఇంతకు మించి మేము ఇంకేం అడగబోం అంటూ లోకేష్ని విష్ చేస్తున్నారు ఫ్యాన్స్.
వారికోస్ వెయిన్స్ వ్యాధికి కేవలం 30 నిమిషాల్లో చికిత్స. కాల్ చేయండి 9989527715.
అయితే ఈ సినిమాలో లోకేష్ యూనివర్స్లోని క్యారెక్టర్లుంటాయా ఉండవా అనే చర్చ గట్టిగా వినిపిస్తోంది. అసలు అలాంటి ఊహే లేదని ఇంతకుముందే లోకేష్ క్లారిటీ ఇచ్చారు. అయినా ఇప్పుడు టీజర్లో ఉన్న షాట్లు చూస్తే మళ్లీ ఎక్కడో హోప్ కలుగుతోందని అంటున్నారు నెటిజన్లు.